Hi, hello, welcome to Digi Loans. ఈరోజు మనం యాప్ loans గురించి, దాంట్లో తీ- తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని తెలుసుకోవడానికి ఈరోజు మనతో పాటు శ్రీలక్ష్మి గారు ఉన్నారు. Hi madam.
Hello Hayagreevan గారు.
మేడం, జ- జనరల్గా మాకు చాలా మటుకు కస్టమర్స్ కానీ వీళ్ళకు డౌట్స్ ఉంటాయి. అసలు యాప్ loans తీసుకోవాలా వద్దా? ఓకే, దాంట్లో భయపడుతుంటారు కానీ తీసుకుంటుంటారు. అసలు ఈ యాప్ loans అంటే ఏంటి, ఎలా ఉంటాయి, ఎవరెవరు ఇస్తారు, ఏం బేసిస్ పైన ఇస్తారు మేడం ఇలా?
యాప్ loans అంటే జనరల్‌గా ఆహ్, యాప్‌లో నుంచి తీసుకునే loan. దానిలోనే ఉందండి. అంటే మన ఫోన్ అప్లికేషన్‌లో యాప్ ఏదైతే ఉంటదో, ఆ యాప్స్‌లో నుంచి loan తీసుకోవడం. It's completely digital process అండి.
ఓకే.
ఏదైతే మనం చేస్తామో అది కంప్లీట్‌గా డిజిటల్ ప్రాసెస్. దీనికేం మనం ఫిజికల్‌గా డాక్యుమెంటేషన్ అనేవి ఇవ్వము. దీన్ని ఏంటి అనంటే very short term and short term loans are called app loans అని అనాలి. ఎందుకు అనంటే, షార్ట్ టర్మ్ అని ఎందుకు అని అన్నానంటే, వీటికి జనరల్లీ ఒక వారం నుంచి ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల వరకు ఇచ్చే వాటిని యాప్ loans అంటాం జనరల్‌గా. సో, ఆహ్, అంత టైమ్ ఫ్రేమ్స్ వరకు ఇస్తాము. అండ్ వీటికి ఇన్‌స్టంట్ ప్రాసెస్ అండి. అంటే కస్టమర్‌కి ఒక వన్ అవర్ లోపే డబ్బులు పడిపోతాయి. సో, అంత ఇన్‌స్టంట్‌గా తీసుకునే loans ఉన్నాయి కాబట్టి వీటిని ఇన్‌స్టంట్ యాప్ loans అని అంటాం.
ఓకే. ఇప్పుడు మీరు వన్ అవర్ లోపల పడతాయి అంటే వీళ్ళు ఏ డాక్యుమెంటేషన్ చెక్ చేసుకొని ఏ బేసిస్ పైన ఇస్తారు వన్ అవర్లో?
కస్టమర్‌కి జనరల్‌గా టూ టైప్స్ అండి యాప్ లోన్స్‌లో. వెరీ షార్ట్ టర్మ్ loans అని కొన్ని చెప్పాను కదా! అంటే ఇవి వారం రోజులు, పది రోజులు, ఆహ్, లేకపోతే పదిహేను రోజులు, నెల రోజులు ఇలాగే ఇస్తారు. ఈ నెల రోజుల లోపల ఇచ్చే యాప్ loans ఏవైతే very short term app loans ఉన్నాయో, ఇవి జనరల్‌గా ఎక్కువ ఫారెన్ యాప్ loans అండి. ఫారెన్ యాప్స్ loans ఉంటాయి.
హ్మ్.
వీటికి ఆహ్, జనరల్లీ ఏంటి అనంటే స్పెసిఫికేషన్‌గా ఒక ఆఫీస్ ఉండడం, ఇలా ఆఫీస్ సెటప్ అలా ఏం మనం చూడలేం. ఎందుకంటే app loans is completely a digital process, first point one. So, ఈ డిజిటల్ ప్రాసెస్ అయ్యేసరికి వీటికి ఆఫీసెస్ ఉండొచ్చు. బట్ అంటే అంత ఎగ్జిబిషన్ ఆఫ్ ఆఫీసెస్ ఉండవు. సో, ఈ ఏదైతే వెరీ షార్ట్ టర్మ్ loans ఉంటాయో వీటికి జనరల్‌గా కస్టమర్ పోర్ట్‌ఫోలియో అంటే ఆహ్, PAN, Aadhaar, own house proof ఇలాంటి బేసిక్ డాక్యుమెంట్స్ తీసుకొని ఇస్తారు. వీళ్ళకేమి ఇన్‌కమ్ ప్రూఫ్స్ వెరిఫికేషన్ ఇలాంటివేమీ చేయరు. When it is coming to ఆహ్, app loans అంటే నార్మల్ షార్ట్ టర్మ్ కాకుండా, వెరీ షార్ట్ టర్మ్ కాకుండా షార్ట్ టర్మ్ యాప్ loans ఏవైతే ఉన్నాయో వీటికి జనరల్లీ మన సాలరీ స్లిప్స్ కానీ, లేకపోతే customer entity of business or customer entity of loans ఏ అంటే ఎలా కస్టమర్‌కి రీపేమెంట్ కెపాసిటీ ఉందా లేదా అని ఈ చెక్స్ అన్నీ అయ్యే వస్తాయండి.
It is a normal process. Just like a normal process.
Normal process. The normal personal loan process లానే ఉంటుంది. ఈ వెరీ షార్ట్ టర్మ్ యాప్స్‌కి ఏంటి అనంటే maximum loan amount will be below fifty thousand అండి.
ఓకే.
అది. సో, వాటికేంటి అనంటే బేసిక్‌గా ఏమి చూడరు.
అంటే జనరల్‌గా ఎలా అంటే మేడం చ
జనరల్ కస్టమర్‌కి ఆహ్, పాన్, ఆధార్ బేసిక్ వెరిఫికేషన్ చేసుకొని ఇస్తారు.
ఓకే. అంటే చాలా మటుకు ఎలా అంటే ఇట్లా మనకు ఎర ఏస్తారంటారు గదా!
హ్మ్.
అలా మెసేజెస్ వస్తుంటాయి. చాలా చూస్తుంటాము. మనకు కూడా వస్తుంటాయి. ఓకే. మీకు ఇంత ఆఫర్ ఉంది, ఇలా ఆఫర్ ఉంది. అంటే వీళ్ళు ఎలా చెక్ చేస్తారు? డేటా ఎలా చూసుకుంటారు వీళ్ళు జనరల్‌గా?
ఆహ్, ఇది యాక్చువల్లీ ఏంటి అంటే, ఏంటి అనంటే దీన్ని డిజిటల్ మార్కెటింగ్ అంటారండి.
ఓకే.
ఎలా జరుగుతది అనంటే analysis of our usage to phone. అంటే ఇప్పుడు నేనున్నానండి ఎగ్జాంపుల్. నేను అనే మనిషిని నా ఫోన్‌లో ఎక్కువ సెర్చ్ దేనిలో చేశాను. ఎక్కువ సెర్చెస్ రీసెంట్ సెర్చ్ నేను దేనిలో అయితే చేశానో దానికి రిలవెంటెడ్ మెసేజెస్ కానీ, దానికి రిలవెంటెడ్ టాపిక్స్ కానీ మనకొచ్చేదాన్ని డిజిటల్ మార్కెటింగ్ అంటారు. దీనికోసం ఒక టీమ్, టీమ్ వర్క్ చేస్తారండి. ఎవ్రీ లొకేషన్‌లో ఉంటారు వీళ్ళు.
ఓకే.
ఎవ్రీ లొకేషన్‌లో ఉంటారు. ఒక లొకేషన్‌లో ఒక సమ్ సార్ట్ ఆఫ్ నెట్వర్క్స్ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ లొకేషనే తీసుకోండి. ఈ లొకేషన్‌లో ఉన్న నెట్వర్క్స్ అన్నీ కూడా ఏం ఎక్కువ యూసేజెస్ ఎవ్రీ యూజర్ ఏం ఎక్కువ యూసేజెస్ చూస్తున్నారు అన్నదానికి వాళ్ళు వాళ్ళ యూసేజ్ బట్టి వాళ్ళకి ఆ మెసేజెస్ పంపిస్తారు. ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను గోల్డ్ వీడియోస్ ఎక్కువ చూస్తున్నాననుకోండి. నాకు గోల్డ్ రిలేటెడ్ కంటెంట్ కావాల్సిన వీడియోస్ గానీ, గోల్డ్ రిలేటెడ్ కంటెంట్ త్రూ ఉన్న మెసేజెస్ కానీ, గోల్డ్ రిలేటెడ్ కంటెంట్ త్రూ ఉన్న న్యూస్ కానీ ఎక్కువొస్తుంది నా దానిలో. అట్లా. <smacks lips> So, దీన్ని డిజిటల్ మార్కెటింగ్ అండి.
Okay.
This is nothing but digital marketing. ఆహ్, దానికి ఒక separate team and separate working portfolio ఉంది. సో, ఇప్పుడు అలాంటివే క్యాప్చర్ చేస్తారు వీళ్ళు. అలా ఎక్కువ వాచింగ్‌లో ఉన్న పీపుల్ నీడీ పీపుల్ ఉంటారు. వాళ్ళు ట్యాప్‌కొకసారి బ్యాంక్ బ్యాలెన్స్‌లు చెక్ చేసుకోవడం, లేకపోతే బ్యాంక్ యాప్స్ ఓపెన్ చేయడం. ఇలాంటివి ఏవైతే చేస్తారో వాళ్ళకేంటంటే అవగాహన వస్తుంది. ఓకే. ఈ కస్టమర్‌కి loan అవసరం అని చెప్పి.
హుహుహు.
సో, అట్లాంటి వాటికే ఎక్కువ ఈ మెసేజెస్ వస్తూ ఉంటాయి. యాప్ loans మీరు అబ్జర్వ్ చేస్తే మీకు ఫోన్‌లో గాని, ఫేస్‌బుక్‌లో గాని ఇలాంటి వాటిట్లో generally true money, true app అని, ట్రూ loan app అని, మనీ వ్యూ అని ఇట్లాంటివి మీకు కనిపిస్తూనే ఉంటాయి.
అవును. అవును.
ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా! రీజన్ అదే. ఎక్కువ what we visit more we get it more.
Okay.
అది.
అంటే వీళ్ళు అలా బేస్ చేసుకొని కస్టమర్స్‌ని ట్రాప్ చేస్తారనమాట.
అంతే. అంతేనండి.
ఓకే. అంటే దీంట్లో నెట్‌వర్కు మనం చేసిన తప్పిదనాలు గూడా ఉంటాయి.
అవును.
ఓకే.
మనం జనరల్‌గా ఫోన్‌లో ఆహ్, మనం అన్నిటికి అలో పర్మిషన్స్ అని కొడతాం. ఈ యాప్ లోన్స్‌కి మాత్రం అలో పర్మిషన్స్ అని అప్పుడు కొట్టాలి గానీ, next minute after approving of the loan తీసుకున్న వెంటనే జనరల్‌గా ఆ పర్మిషన్స్ అన్నీ తీసేయాలండి.
యెస్. ఓకే.
లేకపోతే అది ఫ్యూచర్‌లో మనకి కొన్ని కొన్ని యాప్స్ వల్ల మనకి అలా రిస్క్‌లొచ్చి చాలామంది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన ఎపిసోడ్స్ కూడా ఉన్నాయి.
ఇవన్నీ ఎవరు ఆపరేట్ చేస్తారు యాప్ loans అన్నీ జనరల్‌గా?
App loans generally which are governed by అంటే ఇండియన్ యాప్ loans ఏవైతే ఉన్నారో ఆహ్, ఉన్నాయో అవన్నీ governed by under R B I guidelines అండి.
స్కానింగ్.
ఈ యాప్ loans జనరల్లీ ఏంటి అనంటే ఆహ్, ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మాక్సిమం పెద్ద పెద్ద హెచ్‌డీఎఫ్‌సీ, ఐసీఐసీఐ, యాక్సిస్ వీటికి కూడా యాప్ loans ఉన్నాయండి. ఇప్పుడు ఫుల్లర్టన్ యాప్ loan money view.
హుహు. Okay.
Example చెప్తున్నాను నేను. సో, అట్లా ఫైబ్ ఉంది. ఓకే.
తర్వాత క్రె క్రెడిట్ బీ ఉంది. ఎగ్జాంపుల్ ఇట్లా చాలా యాప్ loans ఉన్నాయి. ఏంటి అనంటే బేసిక్ యాక్సిస్ యాప్ loan ఉంది. ఎయిర్‌టెల్ యాప్ loan ఉంది. ఇప్పుడు ఎయిర్‌టెల్ మన నెట్వర్కింగ్ ఏదైతే ఉందో వాళ్ళకి ఎన్‌బీఎఫ్‌సీ లైసెన్స్ తీసుకొని వాళ్ళు ఎయిర్‌టెల్ యాప్ loan అని ఒకటి స్టార్ట్ చేశారు.
యెస్.
సో, అట్లా. జనరల్లీ ఏంటి అనంటే ఆథరైజ్డ్‌గా ఇండియన్‌వయితే గనక, ఇండియన్ ఆహ్, రిలేటెడ్ యాప్స్ అయితే గనక మనకు అట్‌మోస్ట్ ఒక సెవెంటీ త్రీ యాప్స్ దాకా ఉన్నాయి. అందులో twenty three to twenty four Indian R B I గైడ్‌లైన్స్‌లోనే work out అవుతున్నాయి.
ఓకే.
వాటికి స్పెసిఫిక్ ఆఫీసెస్ ఉన్నాయి. అండ్ అవి గవర్న్డ్ అండర్ ఆర్‌బీఐ రూల్స్ అన్నమాట.
ఈ ఫ్రాడ్ యాప్ loans వాళ్ళు ఎక్కడి నుంచి చేస్తారు? ఎలా అంటే వాళ్ళ నెట్‌వర్క్ ఎలా ఉంటుంది?
ఇదే ఇందాక మనం చెప్పాను చూసారా? మీరు డిజిటల్ మార్కెటింగ్ అని మాట్లాడుకున్నాం గదా!
ఓకే.
ఈ డిజిటల్ మార్కెటింగే ఉండవు.
వాళ్ళ ఆఫీసెస్ అన్నవి ఇక్కడ ఉండవు.
ఈ డిజిటల్ మార్కెటింగ్ అనేది వాళ్ళ మెయిన్ ఫీడ్ అండి.
హుహుహు.
ఓకే. ఈ డిజిటల్ మార్కెటింగ్ మెయిన్ ఫీడ్‌లో కస్టమర్‌ని గ్రాబ్ చేస్తారు. కస్టమర్ పల్స్ ఏంటో తెలుసుకుంటారు. వీళ్ళెలా ఉంటారంటేనండి, ఈ ఫ్రాడ్ యాప్స్ loans అనేవి ఫస్ట్ ఒక ఐదు వేలు ఆఫర్ చేస్తారండి ఎగ్జాంపుల్. హౌస్ వైఫ్‌కి ఏమి బె ఏమి ప్రూఫ్స్ లేవు. పాన్ ఆధార్ ఇస్తే ఒక ఐదు వేలు ఇచ్చారండి. తీసుకుంటారా? తీసుకోరా?
ఓకే. తీసుకుంటారు.
తీసుకుంటాం గదా!
అవును.
నువ్వు ఐదు వేలు టైంకి కట్టేస్తావు. మళ్ళీ వాడే ఒక పది రోజుల తర్వాత మళ్ళీ నీకు పది వేలు వచ్చిందని ఆఫర్ లెటర్ పెడతాడు.
హుహు.
మళ్ళా అది తీసుకుంటాం. ఇట్లా, ఇట్లా చేసేవే. ఇవేంటంటే ఐదు వేలు, పది వేలు కోసం చేసేది గాదు. దీనిలో ఏంటి అనంటే ఒక, ఒక ఒకటి రెండు సార్లు, ఒకటి మూడు, నాలుగు సార్లు ఏంటంటే మనం యాప్ loans తీసుకొని మన ఫోన్‌లో ఉన్న కాంటాక్ట్ అంతా, ఫోన్‌లో ఉన్న కాంటాక్ట్ బుక్ అంతా, కాంటాక్ట్ లిస్ట్ అంతా మనం వాళ్ళకిస్తాం.
అంటే రెండు సార్లు
మనం ఏమేమి ఎక్కువ చూస్తామో వాళ్ళకి తెలుస్తది. మన ఫోన్‌లో వాడే మొత్తం అంతా వాడి చేతిలో తీసుకెళ్ళి పెట్టినట్టే. ఈ మన పల్స్ ఎప్పుడైతే దొరుకుతదో ఒక రెండు, మూడు ఇన్‌స్టెన్సెస్ తర్వాత, ఫోర్త్ ఇన్‌స్టెన్స్‌లో మనం ఆల్ the money pay చేసినా మళ్ళీ మనకి రిపీటెడ్ కాల్స్ వస్తూనే ఉంటాయి. మీరు పే చేయలేదంటారు. అవి అప్ అవి ఆహ్, వాటి త్రూ తర్వాత నా జరిగే నష్టాలేంటి? చనిపోయిన మనుషులు ఎంతమంది? అసలు అదొక ట్రామాలాగా తీసుకెళ్తారనమాట కస్టమర్‌ని. ఎలా అంటే కస్టమర్ ఇంకా దీనిలో నుంచి ఎలారా నాయనా బయటకొస్తాను అన్నంత రేంజ్ వరకు తీసుకెళ్తారు. లిటరల్లీ వీళ్ళు టార్గెట్ చేసే ఏజ్ గ్రూప్స్ ఎవరు అనంటే మాక్సిమం స్టూడెంట్స్ అండి. <smacks lips> ఎందుకనంటే కాలేజ్ ఏజ్‌లో ఉన్న వాళ్ళకి ఈ తెలీదు.
ఏ
ఈ ఫో డబ్బులు కావాలి ఆ టైంలో సరదాలకి, ఫన్‌కి, ఫ్రెండ్స్‌తో తిరగడానికి వాటికి. వాటిని ఏం చేస్తున్నారు? ఎలా వాడుతున్నారో ఐడియా ఉండదు. ఒకటి. రెండోది వీళ్ళకి ఎలా రీపేమెంట్ కెపాసిటీ గూడా మీకు తెలిసిందే కదా! వాళ్ళ దగ్గర అంత డబ్బులెక్కడుంటాయి?
ఉండవు.
సో, వీళ్ళ త్రూ స్టార్ట్ చేస్తారు. వీళ్ళు తర్వాత ఇంట్లో తగలడిపోయే టైంకి ఇంట్లో చెప్తారు. అది ఇంట్లో మనం ఎప్పుడైతే చెప్పి అది జరిగినా కూడా ఆ ఇష్యూ ఏదైతే ఉందో అప్పటికే అది డ్యామేజ్ అయిపోద్ది. వీళ్ళ ఫోటోస్ పెడతానని, పోర్న్ వీడియోస్ చేస్తానని.
అవును.
మనం చాలా చూసాం కదండీ పేపర్స్‌లో కూడా యాప్ loan టీమ్ వీళ్ళని హెరాస్ చేసి ఒక అమ్మాయి మృతి, ఆహ్, ఒక కాలేజ్ స్టూడెంట్ ఆత్మహత్య, ఒక హౌస్ వైఫ్ చచ్చిపోయింది. ఎన్ని న్యూసెస్ చూసాం మనం. ఇవన్నీ త్రూ ఫ్రీడ్ ఫ్రాడ్ యాప్సే. ఫ్రాడ్ యాప్స్ వల్లే ఇవన్నీ జరిగినవి.
ఇప్పుడు యాప్ loans తీసుకోవడం సజెస్టబుల్ అంటే ఎలాంటి యాప్ loans ఎలా సజెస్ట్ చేస్ చేసుకోవాలి?
యాప్ app loans తీసుకోవడం సజెస్టబులేనండి.
ఎలా డెసిషన్ తీసుకోవాలి? This is genuine or this is fraud?
ఇప్పుడు నాకు అవసరం ఉంది.
Okay.
నేను బ్యాంక్‌కెళ్ళి తీసుకోలేను. లేకపోతే నా సాలరీ పోర్ట్‌ఫోలియోకి బ్యాంక్ అంత loans ఇస్తదో లేదో అన్న అవగాహన కొంతమందికి ఉండదు.
హ్మ్.
అలాంటప్పుడు యాప్ loans తీసుకోవచ్చు. కానీ యాప్ loan తీసుకునే ముందు ఎవ్వరైనా ఫస్ట్ చూడాల్సింది ఇది ఇండియన్ యాప్ లోనా కాదా? ఇండియాలో వర్క్ అవుతుందా లేదా? దీనికి ఆఫీసెస్ ఉన్నాయా లేదా? ఇది ఎవరు గవర్న్ చేస్తున్నారు? ఆర్‌బీఐ గవర్నెన్స్‌లో ఆర్‌బీఐ గైడ్‌లైన్స్‌లో నడుస్తుందా లేదా? ఇట్లాంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ రెండు, మూడు నిమిషాలు మనం క్రోమ్ ఓపెన్ చేసి ఈ పలానా యాప్ గురించి సెర్చ్ చేస్తే మనకి డీటెయిల్స్ రావా అండి?
హుహు.
వస్తాయి కదా!
వస్తాయి.
డెఫినిట్‌గా. ఆ వచ్చినాక ఆ డీటెయిల్స్ అన్నీ చదువుకున్నాక దానిలో డెఫినిట్‌గా రివ్యూస్ అనేవి ఎక్కడో అక్కడ మనకు కనిపిస్తాయి. రివ్యూస్ చూసుకొని తీసుకోవడం అయితే తప్పు కాదు. ఒకటి. రెండోది ఏ యాప్ అయినా సరే వితౌట్ బేసిక్ డాక్యుమెంటేషన్ అంటే నీ ఇన్‌కమ్ ప్రూఫ్ అడగకుండా తీసుకొని నీకు loan ఇస్తుందో ఆ యాప్స్ ఎప్పుడు సజెస్టబుల్ కాదు. వాటి వల్ల ఎప్పటికైనా రిస్క్‌లొస్తాయి. Which is asking for your information, for your salary, for your net worth అంతా చూసుకొని ఇస్తోందో అలాంటి యాప్స్ సజెస్టబుల్ అండి. ఎందుకనంటే నీ సాలరీ నీ నీ సాలరీ తెలీదు. లేకపోతే నీ వే ఆఫ్ ఇన్‌కమ్ వెరిఫికేషన్ ఏది జరగకుండా నీకు loan ఇస్తుంది అనంటే ఏం చూసి loan ఇస్తుంది?
సమ్ సమ్ లాజిక్ ఉంది దీని వెనకాల ఫ్రా ఫ్యూచర్‌లో సమ్ ఇష్యూ క్రియేట్ చేయడానికి.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు నాకు ఏ ఇన్‌కమ్ లేదో, ఏ ఇన్‌కమ్ ఉందో చూసుకోకుండా నువ్వు ఎలా ఇస్తున్నావు?
ఓకే.
పోనీ నేను over leveraged but at least నా ఇన్‌కమ్ చూసి నువ్వు loan ఇచ్చావనుకో that's Okay.
యెస్. okay.
But అసలు నా ఇన్‌కమే చూడకుండా నువ్వు loan ఇవ్వడానికి రెడీ అయిపోయావు అంటే that's not correct. That's not a fair app. కరెక్టే కదా!
యెస్. అసలు ఈ యాప్ loans తీసుకుంటారు కదా మేడం చాలా. ఇవి బ్యాలెన్స్ ట్రాన్స్‌ఫర్ చేసుకోవచ్చా?
బ్యాలెన్స్ ట్రాన్స్‌ఫర్ అంటే దీనిలో ఒక ఆప్షన్ బ్యాలెన్స్ ట్రాన్స్‌ఫర్ చేయలేము. కానీ ఈ యాప్ loans ఏవైతే ఉంటాయో ఇవి హై రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్‌లో జనరల్‌గా ఉంటాయి. మాక్సిమం యాప్ loans అన్నీ కూడా కొంచెం comparatively normal banks or N B F Cs loans కన్నా ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్టే ఉంటాయి.
యెస్.
అలాంటివి మనం ఏంటంటే క్లోజ్ చేసి కస్టమర్‌కి అక్కడ జీరో చేసి వాటి అమౌంట్ మనం రిలీజ్ చేస్తారు. కొన్ని బ్యాంక్స్ చేస్తే అట్లా. అంటే సబ్జెక్టెడ్ టు their closure. మనం ఎన్‌ఓసీ సబ్మిట్ చేస్తేనే మనకు రిమైనింగ్ ఫండ్స్ పడేటట్టు. అట్లాంటి ఆప్షన్ ఉంది కానీ వాటిని బీటీ చేసే ఆప్షన్ అయితే అంటే కంప్లీట్ బ్యాలెన్స్ ట్రాన్స్‌ఫర్ చేసే ఆప్షన్ అయితే లేదు.
మేడం ఇది యాప్ loans తీసుకుంటారు చాలా. ఇప్పుడు ఒక నాకు ఒక ఐదు, ఆరు యాప్ loans ఉన్నాయి. ఒక పది యాప్ loans ఉన్నాయి. అవన్నీ ఒక దగ్గర బీటీ చేసుకోవచ్చా?
ఆ! కొన్ని యాప్ loans అయితే మనం బీటీ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ లైక్ నావీ అంటే which is operated generally H S B I operated registered S B I operated యాప్‌లో you know గాని ఇలాంటివి కొన్ని చేసుకోవచ్చు.
Registered okay. Okay.
ఆహ్, కొన్ని ఏవైతే ఉంటాయో అవి కస్టమర్‌కి ముందు సబ్జెక్టెడ్ టు క్లోజర్ అంటే ఇందాక మనం సబ్జెక్టెడ్ టు క్లోజర్ అంటే కస్టమర్‌కి అవి క్లోజ్ చేశాక నిర్మల్ మిగిలిన ఫండ్స్ పడేటట్టు.
Balance amount transfer.
Like credit card ఎలా క్రెడిట్ కార్డ్ మనం బీటీ చేస్తున్నాం అంటాం. కానీ ఏం చేస్తాం, క్రెడిట్ కార్డ్ ఫండింగ్ మనం క్లోజ్ చేసేస్తాం. కస్టమర్ నార్మల్‌గా మళ్ళీ క్రెడిట్ కార్డ్ యూజ్ చేసుకోవచ్చు.
Yeah!
కానీ ఆ అమౌంట్ ఈ బ్యాంక్‌కి బ్యాలెన్స్ ట్రాన్స్‌ఫర్ అయినట్టు చూపిస్తూ ఉంటుంది. అట్లా.
మేడం ఇది ఇంకొక అంటే మేజర్ ఇది క్వెషను. మీరు ఇంతకు ముందు డిస్కషన్‌లో కంటి చెప్పుకుంటూ వచ్చారు. హెరాస్మెంట్ అన్నది. అసలు ఇప్పుడు ఈ యాప్‌లోనే ఏదైతే డేటా తీసుకుంటారో అన్నీ ఇది చేసేసుకొని ఈ హెరాస్మెంట్ అన్నది ఒకానొక టైంలో ఒకరు పది మందిలో ఒకరు నలుగురికి గాని, ముగ్గురు తగలొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక మిస్ అయ్యి చేసి ఏదో ఒక ఆ టైంకి అర్జెంట్ ఉంది తీసు ఇప్పుడు అలాంటి హెరాస్మెంట్ ఆపాలి అంటే మనకేమన్నా ఇవున్నాయా? ఆహ్, ఏజెన్సీస్ కానీ, మన గవర్నమెంట్ నుంచి గానీ, ఆర్ పోలీస్ డిపార్ట్‌మెంట్ నుంచి గానీ ఏమన్నా సపోర్ట్ ఉంటుందా?
యాక్చువల్లీ ఒకటండి. ఇప్పుడున్న మన పాపులేషన్‌లో ప్రతి వంద మందిలో పది మంది యాప్ loan బాధితులు. There is a survey conducted. In that survey it was known that out of every hundred people ten members are the people who had got affected because of app loans. అంటే నేను, నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకళ్ళు ఈ యాప్ loans వల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు. అది పేమెంట్స్ విషయంలోనా, హిడెన్ చార్జెస్ విషయంలోనా, లేకపోతే ఆహ్, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు హెరాసింగ్ ఆల్రెడీ క్లోజ్ చేసినా మళ్ళీ నన్ను పే చేయమని నన్ను హెరాస్ చేయడం విషయంలోనా, లేకపోతే నువ్వు పే చేయకపోతే నిన్ను వేరే వేరేగా అంటే నా కాంటాక్ట్స్‌ని హెరాస్ చేస్తానని, లేకపోతే నావేవో అన్‌వాంటెడ్ వీడియోస్ రిలీజ్ చేస్తానని.
ఆల్రెడీ క్లోజ్ చేసినా గానీ
There are different types in harassing అండి. There is not a one type where you can tell that ఈ టైప్‌లో నిన్ను హెరాస్ చేశారు అని. ఇప్పుడు క్రెడిట్ కార్డ్ వాళ్ళు ఇంటికెళ్ళే గొడవ చేస్తారు అనేది మనం ఇంతకుముందు చూసాము. మనకి తెలుసు. మనం విన్నాం గూడా. కానీ వీళ్ళేంటో తెలుసా? మన ఫోన్ వాళ్ళ కంట్రోల్‌లోకి తీసేసుకుంటారు. ఎందుకంటే ఈ యాప్ పర్మిషన్స్ అన్నీ మనం ఆన్ చేసేస్తాం కాబట్టి.
తీసుకునే ముందు చేసేస్తాం.
ఫస్ట్‌ది. తర్వాత మనం ఏమైనా కర్మజాలక కొన్ని యాప్స్ రిఫరెన్సెస్ అడుగుతాయి. జనరల్లీ అన్ని యాప్స్ రిఫరెన్సెస్ అడగవు. రిఫరెన్స్ అడిగి రిఫరెన్స్ ఇచ్చామంటే రిఫరెన్స్‌లు కూడా కన్నీళ్ళు తెప్పిస్తారు ఈళ్ళు. రిఫరెన్స్‌లని కూడా బాధ పెట్టేస్తారు. వీటన్నిటి నుంచి అవాయిడింగ్ నిజంగా నువ్వు జెన్యూన్ నీ పేమెంట్స్ అయిపోయాయి. నువ్వు ఎలాంటి దీనిలో ఇష్యూ లేదు అన్నా కూడా స్టిల్ నిన్ను వాళ్ళు సఫర్ చేస్తుంటే please contact cry cyber crime one nine double three. Digital frauds, digital ఆహ్, related through frauds ఏవైతే ఇండియాలో జరుగుతున్నాయో let it go to digital మా డిజిటల్ ఫ్రాడ్ ఆఫ్ మార్కెటింగ్. ఇప్పుడు డిజిటల్ ఫ్రాడ్ అనేది పెద్దది తెలిసిందే అందరికీ.
హ్మ్.
డిజిటల్ అరెస్ట్, డిజిటల్ అరెస్ట్ కానీ any f any sort of fraud which is related through digital దానికి మనం సైబర్ డిపార్ట్మెంట్ డెఫినిట్‌గా కాంటాక్ట్ అవ్వాలి. సైబర్ డిపార్ట్మెంట్‌లో వన్ నైన్ డబుల్ త్రీ అని ఒక నంబర్ ఉంటది. దానికి ఫోన్ చేస్తే మన మన డీటెయిల్స్ అడుగుతారు. Basic details. మనం చెప్పి ఏం జరిగిందో క్లియర్‌గా చెప్పి దాని ప్రూ ప్రూఫ్స్ అన్నీ పంపిస్తే గనక they will support us a lot. ఇదొక మార్గం. లేదు నేను పోలీసులకి వెళ్ళను, చెప్పలేను, నేను చేయలేను, నేను గర్ల్‌ని విమెన్ ఉంటారు జనరల్లీ.
యెస్. యెస్.
చాలామంది వాళ్ళు బయటికెళ్తే వాళ్ళ ఫ్యామిలీ ఏమనుకుంటారో అని ఒక భయం, బాధ ఉంటుంది.
ఓకే.
అలాంటి వాళ్ళు వెళ్ళలేము అనుకున్న వాళ్ళు సైబర్ స్కైప్ లైన్ అని ఒక ప్లే ఉంటుంది. సైబర్ సాపియన్ అని.
ఓకే.
దాన్ని అదొక ఆన్‌లైన్ డిజిటల్ యాప్ అండి.
ఓకే.
గవర్నమెంటే క్రియేట్ చేసింది. దీనిలో మన కంప్లెయింట్ ఏంటి అనేది గనక మనం పెడితే వాళ్ళు మన డీటెయిల్స్ ఏవి కూడా బయట పెట్టకుండా మన డీటెయిల్స్ అన్ని హిడెన్‌లో పెట్టి మనకి ప్రొటెక్షన్ ఇస్తూనే అట్ the same time అవతల వాళ్ళని వాళ్ళు క్యాచ్ చేస్తారు. దీనికి ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయండి.
హుహు.
రీసెంట్‌గా మనకి తెలిసిన వాళ్ళే ఒకళ్ళు ఈ సైబర్ రిలేటెడ్ ఒకటి loan ఏదో తీసుకున్నారు యాప్ loan.
తీసుకొని పేమెంట్ చేసేసారు పాపం. వాళ్ళ దగ్గర ఏం పెండింగ్ లేదు. లేకపోయినా గూడా వాళ్ళకి కరెక్ట్‌గా వారం తర్వాత నుంచి ఫోను కాల్స్, బెదిరింపు ఫోన్‌లు అన్నీ రావడం స్టార్ట్ అయ్యాయి. వీళ్ళేం చేశారంటే సిమ్ గూడా ఈ టార్చర్ పడలేక సిమ్ గూడా మార్చేసుకున్నారు. కానీ సేమ్ ఫోన్‌లో ఇంకో సిమ్ ఏసారు.
మళ్ళీ కాంటాక్ట్స్‌కి they will capture everything.
మళ్ళీ కాంటాక్ట్ వచ్చింది వాళ్ళకి. They captured. I M E I నంబర్‌తో వాళ్ళు కాంటాక్ట్ క్యాప్చర్ చేసేసారు. అప్పటికే కస్టమర్ లొకేషన్ వచ్చేసింది. కస్టమర్ ఫోన్‌లో మిగిలిన కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ వచ్చేసాయి. ఇప్పుడు ఈయన ఫోన్ ఒకవేళ మార్చేసినా, అందులో ఏదో ఒక కాంటాక్ట్‌కి ఈయన ఆల్రెడీ సెకండ్ నంబర్ నుంచి ఇప్పుడు కొత్తగా తీసుకున్న నంబర్ నుంచి కాల్ చేసి ఉంటాడు కదా!
Yes.
వాళ్ళు కాంటాక్ట్ అయితే మళ్ళీ సంపాదించారు. మళ్ళీ హెరాస్ చేయడం స్టార్ట్ చేశారు. ఫైనల్‌గా కస్టమరు సైబర్ క్రైమ్‌ని అప్రోచ్ అయ్యి, సైబర్ క్రైమ్‌తో కస్టమర్‌కి ఒక లింకొచ్చి, మళ్ళీ ఏదో హిడెన్ చార్జెస్ ఏవో ఉండిపోయి, ఆ కస్టమర్ ఆ హిడెన్ చార్జెస్ పే చేసిన తర్వాతే కస్టమర్ కాల్స్ ఆగాయి. సూసైడ్ చేసుకొని చచ్చిపోయేంత రేంజ్‌లో హెరాస్ చేశారు. మేల్ అండి. ఫీమేల్ కాదు. మేల్‌ని. మేల్‌ని ఏం హెరాస్ చేయగలరండి అంత? ఫీమేల్ అంటే పోనీ నేను న్యూడ్ వీడియోస్ పెడతా ఇంకేమన్నా. మేల్‌ని కూడా. ఇందులో తారతమ్యం ఆఫ్ జనరేషన్ ఏం లేదు. జెండర్ తారతమ్యం ఏం లేదు దీనిలో. ఎవ్వరినైనా అదే treatment.
So, in case of any issues ఉంటే ప్రయర్‌గానే ముందే ఆహ్, ఇది చేసేసుకొని, డిస్కస్ చేసుకొని ఎవరైనా సరే అసలు దాచిపెట్టుకోకుండా కంప్లీట్‌గా.
అంతే. నేను ఆహ్, ఇదైతే digital digital related any frauds or any issues please cyber crime help అయితే తీసుకోండి. వాళ్ళే మనకు హెల్ప్ చేయగలరు. ఎందుకనంటే రీసెంట్‌గా మీకు తెలిసే ఉంటుంది. డిజిటల్ అరెస్ట్ అని ఒకటి ఒక పెద్ద సెన్సేషన్ మన ఇండియన్ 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 గవర్నమెంట్‌ని ఒక రకంగా ఒక మన ఎకానమీని ఒక రకంగా ఊపేసినదనమాట.
అది కొ రీసెంట్‌గా క్రైమ్ స్టార్ట్ అయింది.
ఎందుకు అనంటే దీనిలో ఉన్నవాళ్ళు ఫ్రాడ్ చేసిన వాళ్ళు కూడా మన స్ లా అండ్ జ్యుడిషియల్ డిపార్ట్‌మెంట్ వాళ్ళే. సో, అలాంటి కండిషన్స్, అలాంటి ఇష్యూస్ కూడా మనం సైబర్ క్రైమ్ త్రూనే రిజాల్వ్ చేసుకున్నాం. Thanks to many, many, many incidents happened. Thanks to the bankers who had supported. చాలామంది బ్యాంకర్స్ దీనిలో తెలివి చూపించి సపోర్ట్ చేసిన వాళ్ళున్నారు. చాలా గొప్ప గొప్ప స్టోరీస్ గూడా ఉన్నాయి దీని మీద.
రీసెంట్ టైమ్స్‌లో బ్యాంక్స్ కూడా వీడియోస్ చేసి పెడుతున్నాయి. డిజిటల్ అరెస్ట్ ఎలా ఉంటుంది? దాన్ని ఎలా ఇది చేయాలని.
I C I C I ఆహ్, you know that brand ambassador is Tabu.
Yes. Recently I yeah!
She is doing.
Yes.
అట్లా చాలా మంది గూడా ఎందుకు మన ఫోన్ కాల్ ముందు ఏమొస్తున్నాయండి డిజిటల్ స్కామ్స్ ఎక్కువైపోయాయి.
Yes. Yeah!
Please జాగ్రత్త పడండి అని. ఎందుకు చెప్తున్నారు? ఇవన్నీ అసలు స్టార్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి?
ఇదెన్
జనాల్లో ఇన్‌స్టంట్ మనీ కావాలన్న ఒక ఫీలింగ్. ఆ ఇన్‌స్టంట్ మనీలో వచ్చిన దరిద్రాల్లోనే ఈ యాప్ లోన్స్ ఒకటి. ఇప్పుడు తీసుకోవడం తప్పు కాదు. అవసరం ఎవరికైనా వస్తుంది. ఎవరికైనా మెడికల్ ఎక్స్‌పెన్స్ వస్తది. ఎవరికైనా ఏదైనా అవసరం. అవసరం వేరే, అవసరంని ఆలోచించి తీసుకోవడం వేరే. రెండిటికి డిఫరెన్స్ ఉన్నాయి. ఆ డిఫరెన్స్‌ని మనం రెక్టిఫై చేసుకోవాలి.
హ్మ్.
మనకది ఆ అనాలిసిస్ చేసుకునే అంత పేషెన్స్ అండ్ ఆలోచన మన బుర్రకు రావాలంతే.
Thank you అండి.
Thank you అండి.
ఇది ఈరోజు మనం యాప్ లోన్స్ గురించి శ్రీలక్ష్మి మేడం గారు ఎక్స్‌ప్లెయిన్ చేసిన విషయాలు. సో, ఎనీ డౌట్స్ ఏదన్నా ఉంటే కాంటాక్ట్ నంబర్స్ ఉంటాయి. కాల్ చేసి కనుక్కోవచ్చు. Thank you.